వెయిట్ మినిట్ ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు అందరికీ కూడా ప్రభు పేరిట శుభములు కలుగునీ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా ఎవరిని కలవటానికి వెళ్ళారు సో మీరు ఎవరినైనా కలవటానికి వెళ్ళినప్పుడు వారు మినిస్టర్స్ అవ్వచ్చు ఎమ్మెల్యేలు అవ్వచ్చు ఎంపీలు అవ్వచ్చు లేదా మన వార్డు కౌన్సిలర్స్ అవ్వచ్చు బ్యాంక్ మేనేజర్ అవ్వచ్చు ఎవరినైనా మీరు కలవటానికి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోరు వెళ్ళప్పుడు ఒక అపాయింట్మెంట్ తీసుకోవాలి అక్కడ ఉన్నటువంటి వారిని ఎవరైనా ఎవరినైనా అడగాలి వారిని కలవాలనుకుంటున్నామండి ఏమైనా మాకు అవకాశం ఉందా కొంచెం ఒక ప్రాబ్లం గురించి చెప్పుకోవాలి అని మనం పర్మిషన్ తీసుకుంటాం వాళ్ళు అనుమతిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్తాం అలాగే దేవుని పెట్లారా మనము మన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏదైనా విషయం మనకి చెప్పాలంటే మనము పర్మిషన్ తీసుకొనక్కర్లేదు డైరెక్ట్గా డాడీ లేకపోతే నాన్నగారు విషయం ఈరోజు స్కూల్లో అడిగారు లేకపోతే కాలేజీలో అడిగారు అని చెప్పి మనం సంప్రదిస్తాం ఎందుకంటే అధికారులను కలుసుకునేటప్పుడు మనకి ఒక బ్యారియర్ ఉంటుంది అడ్డం ఉంటుంది ఆ అడ్డంగా ఉన్న అది తొలగించడానికి మధ్యవర్తులు ఉంటారు కానీ వారిని మనకి బాంధవ్యం ఉన్నవాళ్ళు బంధువులుగా ఉన్నవారు లేకపోతే సంబంధం ఉన్నవారు కలవటానికి వెళ్ళినప్పుడు సాధారణంగా ఆ మధ్యవర్తులు అంత ప్రాముఖ్యం కాకపోయినా మనము స్వేచ్ఛ ఉంటుంది కొంచెం స్వేచ్ఛతో వెళ్ళి మాట్లాడగలం యస్సు ప్రభు వారిని కలవటానికి కొందరు వచ్చారు వచ్చినప్పుడు యొహాను వార్త పన్నెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచ్చినములో ఫిలిప్ అన్నటువంటి శిష్యుడు అప్పుడే ఫ్రెష్గా యేసు ప్రభు వారి శిష్యుడు అయ్యాడు ఆయన దగ్గరికి వచ్చినటువంటి పెద్దలు అడుగుతున్నారు ఏమనంటే అయ్యా సార్ వీ వుడ్ లైక్ టు మీట్ జీసస్ యేసు ప్రభువాన్ని మేము కలవాలనుకుంటున్నాం చూడాలనుకుంటున్నాం యేసు ప్రభువాన్ని చూడాలనుకుంటున్నాం వి టు సీ జీసస్ అంటే యేసుని చూసి ఏం చేస్తారు కాబట్టి చుట్టమే కాదు కలిసి ఏదో చెప్పుకోవాలనుకుంటారు అందుకే ఫిలుపుని అడుగుతారు మనందరికీ దేవునితో పనుంది మరలా చెప్తున్నాను మనందరికీ దేవునితో పనుంది అందుకు దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే తిమ్మో రాసినటువంటి మొదటి పత్రిక ఆరో అధ్యాయంలో ఏమంటారంటే ఎవరు సమీపించరాని దివ్యమైన తేజస్సులో ఆయన వసిస్తున్నారు అంటే తండ్రి అయినా దేవుడు ఎక్కడుంటారంటే పదహార వచనంలో ఎవరూ సమీ సమీపించలేరు అక్కడికి అంత దివ్యమైన తేజస్సు అలాంటి తేజస్సులో ఉంటున్నటువంటి దేవుడి దగ్గరికి మనం వెళ్ళి ఏం చెప్పుకోవాలన్నా వెళ్ళలేము సో యూ కెనాట్ అప్రోచ్ గుమ్మం దగ్గర కూడా వెళ్ళలేము మరి దేవుడు పరిపాలకుడు సర్వలోక సృష్టికర్త సర్వలోకంలో ఏది జరగాలన్నా ఏది కదలాలన్నా ఆయన్ని అడిగితే మనము అనుగ్రహం ఎలా పొందుకుంటాం అందుకే యేసు ప్రభువారు మధ్యవర్తి అలాగా ఫిలిప్ యేసు ప్రభువారి దగ్గరికి వెళ్ళటానికి మధ్యవర్తి దేవుని బిట్లారా ఈ చిన్న మాటని కొంచెం తిప్పుతాను కోణంలో ఏమనంటే యేసుప్రభువారు మధ్యవర్తి అయితే యేసుప్రభువారు ఎక్కడి నుండి వచ్చారు యేసు ప్రభు వారు ఎక్కడి నుండి వచ్చారంటే పరలోకం నుండి దిగి వచ్చారు ఎవరి దగ్గరికి వచ్చారంటే మన దగ్గరికి వచ్చారు ఎందుకు వచ్చారు అంటే దేవుని దగ్గరికి మార్గం తెరవటానికి దేవుడు ఎలా ఉంటాడో చూపించడానికి దేవుడు ఏం చేయగలడో మనకి చేసి మన మనకి అనుగ్రహించడానికి అయితే యేసుప్రభు వారు మన దగ్గరికి వచ్చారు ప్రార్థన అనేది అర్థం ఏంటంటే మనము దేవుడి దగ్గరికి వెళ్ళటానికి మార్గము ఎవరి ద్వారా వెళ్తే ఆయన దగ్గరికి అంటే యేసు ప్రభువారి ద్వారా మాత్రమే ఎందుకు అంటే యేసు ప్రభువారన్నారు నేనే మార్గం కదండి యశు ప్రభువారే మార్గం కనుక ఆయన నామను బట్టి ఆయన దగ్గరికి వెళ్ళగలం అందుకే ఫిలిప్ దగ్గరికి ఆ జనాలు వచ్చి వి టు సీ జీసస్ ఎందుకంటే ఆయన ద్వారా తండ్రి దగ్గరికి వెళ్ళాలి ఆయనతో ఏదైనా చెప్పుకొని ఆయన మాకు ఏదైనా ఉత్తరం ఇస్తారేమో దేవుని పెట్టారా కొన్ని సంవత్సరాల క్రితం యాక్చువల్గా చెప్పాలంటే ఇంచుమించు ముప్పై సంవత్సరాల క్రితం నేను రక్షింపబడ్డాను దేవుడు నాతో మాట్లాడారు నువ్వు చనిపోయిన అక్కర్లేదు నా కుమారుడు నీ కొరకు నేను చనిపోయానని చెప్పారు నన్ను క్షమాపణ అడగమని చెప్పారు నేను క్షమాపణ అడిగాను మార్పు వచ్చేసింది ఎంత మార్పు అంటే ర్యాడికల్గా పైకి వెళ్ళిన వాడు ఒకడు కొండ మీదకి ఆ ఎన్కౌంటర్ తర్వాత దిగిన వాడు వేరే వేరే వ్యక్తి అయిపోయాడు నేను ఇంటికి వెళ్తే నాలో ఉన్న మార్పు ఎంత అసాధారణమైన మార్పు అయిపోయిందంటే నాతో నా ప్రార్థనలో ఏకీభవిస్తూ నా ప్రార్థన వింటూ ఏంటి ఇలా ప్రార్థన చేస్తున్నాడు ఎప్పుడూ లేదు ఏదో అయ్యిందేమో ఆ పాస్టర్ గారు ఏదన్నా రాసేసారేమో మందు రాసేసారేమో మందు పట్టించేసారేమో అని అనుమానం పడ్డారు కొంతమంది నా భార్య చెప్పిన మాటలు బట్టి బాబు తనకే అర్థం కాలేదు ఇట్ వాస్ అ రాడికల్ చేంజ్ అందుకని ఒక ఫ్యామిలీ దగ్గరికి తీసుకెళ్ళారు వారు చాలా ఆత్మతో నింపబడిన వారు ఆత్మవశములో వారు కుటుంబంలో ముగ్గురు స్త్రీలు ఆయన యజమానుడి భార్య ఇద్దరు కుమార్తెలు ప్రవచిస్తారు ఆయన దేవుని వాక్యాన్ని అనర్గళంగా ఆయన విడమర్చి బోధించగలడు ఉద్యోగం చేస్తున్నాడు ఆయన సేవ చేస్తుండడు ఆయన దగ్గర వారి దగ్గరికి తీసుకెళ్లారు మమ్మల్ని నన్ను మా బంధువులు అందరూ కూర్చున్నారు నేను నా చుట్టూ కూర్చున్నారు అందరూ కూర్చుని అకస్మాత్తుగా ఆ ఇంటి యజమానుడు మొదలుపెట్టాడు మీరు నా దగ్గరికి ఎందుకు వచ్చారో తెలుసు మీరు చెప్పారు కదా మీరందరూ మాట్లాడక మునుపు నేను ఒక మాట చెప్తాను ఎందుకంటే నేను ప్రార్థన చేస్తుంటే దేవుడు నాతో మాట్లాడారు అని ఒక మాట చెప్పారు ఇదే మాట అందరికీ దేవుడితో పనుంది కానీ దేవుడికి ఈయనతో పని ఉంది అందరూ దేవుని దగ్గరకు వస్తారు కానీ ఈయన దగ్గరికి దేవుడికి వచ్చారు ఆలోచించారు దేవుని విట్లారని ఎంత గొప్ప భాగ్యం ఎంత గొప్ప ధన్యత నా గురించి చెప్పిన మాట ఆ రోజు ఆ దైవజనుడు అందరికీ దేవునితో పనుంది అందుకే అందరూ దేవుడి దగ్గరికి వస్తారు కానీ ఈయనతో దేవుడికి పనుంది అందుకే ఈయన దగ్గరికి దేవుడు వచ్చాడు దేవుని పెట్టలేదా ఈరోజు నేను ఎంత గొప్ప ధన్యుడిగా కనబడుతున్నాను కదా ఎంత గొప్ప పరిశుద్ధుడిగా కనబడుతున్నాను కదా వాస్తవం ఏంటి తెలుసా మీతో దేవుడికి పనుంది మనందరితోనే దేవునికి పనుంది అందుకే ప్రవైనటువంటి యేసు మన దగ్గరకు వచ్చాడు ఎంత గొప్ప ధన్యత ఎంత గొప్ప భాగ్యము నా ఒక్కడి గురించి ఆ రోజు ఆ దైవజనుడు చెప్పిన మాట వాస్తవం అయితే ఈరోజు ఉదయం నీ గురించి కూడా వాస్తవం కదా ఆ యేసు నీ వైపు చూస్తున్నాడు నీ వైపు చూస్తూ నేను నీ కొరకే వచ్చాను నా ప్రజలైనటువంటి మీరందరూ నన్ను ధృణీకరించి నన్ను సెలవుకి మేకులు వేసి కొట్టేశారు ధృణీకరించారు కానీ ఈ నొప్పులు ఈ వ్యాధులు ఈ బాధలు ఈ ధృణీకరణ ఈ శిక్ష ఈ పాపపు శిక్ష తండ్రితో ఎడపాటు వీటినన్నిటినీ నేను భరించాను అందుకే చేతులు చాపి ఈ ఉదయం ചുണ്ടാടി സുപ്രഭൂ രയമുറീറീറേ പാടൂ പ്രിയ ആയി ചേപ്പി దినమల్లా నీ కొరకు ఎదురు చూస్తున్నాడు వస్తావా కలుసుకోటానికి ఆయన ఉన్నాడు సజీవుడు చనిపోయి సమాధిలోనే ఆగిపోలేదు తిరిగి లేచాడు కనుక వంట్ యూ కమ్ టు జీసస్ వంట్ యూ కమ్ అండ్ సీ జీసస్ యేస్సుని చూడాలని లేదా ఆ యేస్సు చేత మీదని తల వాల్చుకుని ఆయన గుండె చప్పుడు వింటూ నీ మాటలు నీ బాధలు నీ నొప్పులు నీ సమస్యలు ఆయనతో చెప్పుకోవాలని లేదా రా నీ కొరకే ఆయన ఎదురు చూస్తున్నాడు కమ్ అండ్ స్పీక్ టు జీసస్ కమ్ అండ్ సీ జీసస్ నీకు నెమ్మది కలుగుతుంది నీకు సమాధానం వస్తుంది ప్రతి అవసరతను తీరుస్తారు నీకు మార్గం తెరుస్తారు పరిశుద్ధుడ ప్రభా నీకు వందనాలు స్తోత్రాలు ఈ ఉదయం నాయన నీ బిడ్డలమే నువ్వు మమ్మల్ని కలుసుకోవటానికి వచ్చావా ప్రభా ఇది ఆశ్చర్యం మాకన్నా మంచివారు శ్రేష్టమైన వారు నీతిమంతులు పరిశుద్ధులు ఎంతోమంది ఉన్నారు నాలాంటి వారిని నువ్వు దర్శించడానికి ఇష్టపడ్డావా చేతులు జోడించి నమస్కరించి నీకు వందనాలు చెల్లిస్తూ ప్రభా మా సమస్యలను పరిష్కరిస్తానన్నావు కదా ఇదిగో మా సమస్యలు నీ దగ్గర పెడుతున్నావు నీ పాదాల దగ్గర పెడుతున్నావు పరిష్కరించి నువ్వు మహిం పొందమని ఎస్సు ఉన్నామూలం ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి ఆమె